ఈ ఘటన చాలా ఆందోళనకరంగా ఉంది. గ్రామాల్లో పిల్లల కిడ్నాప్లు జరగడం అనేది చాలా బాధాకరం. బుర్కాలు వేసుకొని తిరుగుతున్న మహిళల ముఠా పిల్లలను ఎత్తుకెళ్లడం ద్వారా వారు వారి గుర్తింపును దాచుకోవాలని ప్రయత్నిస్తున్నట్లు కనిపిస్తోంది. ఈ పరిస్థితుల్లో స్థానికులు అప్రమత్తంగా ఉండి అనుమానాస్పద వ్యక్తులను గుర్తించేందుకు సహకరించడం చాలా ముఖ్యం. పిల్లలకు అవగాహన పెంపొందించడం, వీలైనంత వరకు వారిని భద్రతతో ఉంచడం కూడా అవసరం. బుర్కాలు వేసుకొని ఒక మహిళల ముఠా గ్రామాల్లోని పిల్లలను ఎత్తుకెళ్తున్న ఘటన జుక్కల్లో జరిగింది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం, జుక్కల్లో కొందరు మహిళల ముఠా బుర్కాలు వేసుకుని అనుమానాస్పదంగా కనిపించారు. వారిని స్థానికులు శనివారం పట్టుకున్నారు. కాగా కిడ్నాప్కు గురైన ఓ బాలుడు ఏడుస్తూ విషయాన్ని బహిర్గతం చేశాడు. కిడ్నాపర్ల గ్యాంగ్ మహిళలు కల్హేర్ మండలం బీబీపేటలో ఉన్నట్లు బాలుడు చెప్పాడు.
మోల్సాబ్ ఏం లేదు. ఏ లే, లే, మోల్సాబ్ ఏం లేదు. అరే, నువ్వు ఇంకా झूठा మాట ఇంకా కొడుతుంది నేను. तीनों है, तीनों काम कर रहे क्यों?
ఈమె బాసర్లో ఉంటది. ఇంకా ఇది ఇంకా ముగ్గురు పిట్ల బీపేటలో ఉంటారు.
అలా ఇదే పని అనుకోవాలి. ఇదే పని పిల్లలు కొండ పోకడ అదేనా?
బీపేట చెప్తే కందరపల్లి అంటుంది.
అరే జర నాకు ఇప్పుడు ఇలా పని ఇదేనా?
ఇది చేది, వీళ్ళ చెల్లెలు చేస్తారు ముగ్గురు.
ఇది జర ధ్యానం ఉంచుకోండి. ధ్యానం ఉంచుకోండి.
ఇంకేమనుకోలే.
అవును. అరే, ముగ్గురు.
ముగ్గురు అక్క చెల్లెలు ఆడ దాచుకున్నారు.
దాస్ యాడా?
బీపేటలో.
పొక్కలకి ఇది మీరు నువ్వు సేఫ్ చేస్తా, మీరు ముగ్గురు ఇదే వాళ్ళు ముగ్గురు.
जाने क्या? हाँ, चल।